హలో అందరికీ, it's me జయ. ఈరోజు వీడియోలో ఆలుగడ్డతో మటన్ కర్రీ ప్రిపరేషన్. కర్రీ అనేది గ్రేవీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తానండి. రెగ్యులర్ మటన్ కర్రీ కాకుండా ఒకసారి ఆలుగడ్డ వేసి ట్రై చేయండి. కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా మనం మటన్ని కడిగి పెట్టుకోవాలి. తర్వాత అందులోకి ఒక ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిరపకాయలు, రెండు టమాటాలు, రెండు ఆలుగడ్డలు కట్ చేసుకొని తీసుకోవాలి. అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలా దినుసులు, కొత్తిమీర, పుదీనాను కూడా తీసుకోవాలండి. తర్వాత స్టవ్ పైన కడాయి పెట్టి అది హీట్ అయ్యాక అందులోకి త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగానే పడుతుందండి. అది హీట్ అయ్యాక అందులోకి ముందుగా మసాలా దినుసులను వేసుకోవాలి. తర్వాత కట్ చేసుకొని పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను, పచ్చిమిర్చి ముక్కలను వేసుకొని ఒకసారి కలుపుకొని ఒక రెండు నిమిషాలు వాటిని ఫ్రై చేసుకోవాలండి. అవి మంచిగా ఫ్రై అయిన తర్వాత అందులోకి మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. తర్వాత హాఫ్ స్పూన్ పసుపు అనేది వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. అల్లం పేస్ట్ ఫ్రెష్గా ఉంటే కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. అప్పటికప్పుడు చేసుకుంటే చాలా బాగుంటుంది. తర్వాత మనం కడిగి పెట్టుకున్న మటన్ని అందులోకి వేసుకోవాలండి. అంతా వేసుకున్నాక మటన్ని అంతా ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మటన్ని మూత పెట్టి ఒక పదిహేను నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలండి. పదిహేను నిమిషంల తర్వాత మనము కట్ చేసుకొని పెట్టుకున్న ఆలుగడ్డ ముక్కలను అందులోకి వేసుకోవాలి. అంతా ఒకసారి కలుపుకోవాలండి. ఆలుగడ్డ ముక్కలను మనం ముందుగా వేసుకోకూడదండి, మటన్ వేసుకున్నాకే వేసుకోవాలి. ఎందుకంటే ఆలుగడ్డ అనేది తొందరగా ఉడుకుతుంది కాబట్టి మనం మటన్ వేసుకున్నాక వేసుకుంటే చాలా బాగుంటుంది. దానిని మూత పెట్టి ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. టూ మినిట్స్ తర్వాత మనం అందులోకి కట్ చేసుకుని పెట్టుకున్న టమాటా ముక్కలను వేసుకొని మరొకసారి అంతా కలుపుకున్న తర్వాత టమాటా అనేది రెండు నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. తర్వాత మనం అందులోకి కారం అనేది వేసుకోవాలండి. కారం మీరు తినగలిగినంత వేసుకోవచ్చండి. నేనైతే అందులోకి టూ స్పూన్స్ కారం అనేది వేసుకున్నాను. టూ స్పూన్స్ కారం, రుచికి సరిపడినంత సాల్ట్ అనేది వేసుకుని అంతా ఒక్కసారి కలుపుకోవాలండి. కారం, ఉప్పు మటన్కి మంచిగా పట్టేలాగా ఒక రెండు నిమిషాలు మనం దాన్ని ఉడికించుకోవాలి. వెంటనే వాటర్ అనేది పోయకూడదు. అంతా ఒకసారి కలుపుకున్నాక మూత పెట్టి ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. తర్వాత అందులోకి మనం హాఫ్ స్పూన్ గరం మసాలా అనేది వేసుకోవాలి. అందులోకి కొద్దిగా పుదీనాని వేసుకోవాలండి. పుదీనా వేసుకోవడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. అంతా ఒకసారి కలుపుకున్నాక ఇప్పుడు మనం అందులోకి వాటర్ అనేది పోసుకోవాలి. మనకు గ్రేవీ కావాలి కాబట్టి వాటర్ అనేది కొంచెం ఎక్కువగానే పోసుకోవాలండి. అంతా ఒకసారి కలుపుకున్నాక మనం మూత పెట్టి ఒక పది నిమిషాలు మటన్ని ఉడికించుకోవాలి. సో మనకి మటన్ అనేది మంచిగా ఉడికిపోయిందండి. ఇప్పుడు అందులోకి కట్ చేసుకుని పెట్టుకున్న కొత్తిమీరని వేసుకొని అంతా ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో యమ్మీ అయిన ఆలుగడ్డ మటన్ కర్రీ రెడీ అండి. రెగ్యులర్ మటన్ కర్రీ కాకుండా ఆలుగడ్డ వేసి ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you.